సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. సోమ అంటే చంద్రుడు. సోమవారం చంద్రగ్రహానికి సంబంధించిన రోజు. శివుడు తన జడలో చంద్రుని ధరించిన వాడు కాబట్టి సోమవారం శివ పూజకు అత్యంత పవిత్రమైనదిగా భావించవచ్చు. ఆరోగ్య శాంతి, కుటుంబ సౌభాగ్యానికి సోమవారం శివ పూజ కలిగించే ఫలితాలు అత్యంత గొప్పవని చెప్పి కూడా మనము భావించవచ్చు. మరియు వివాహం ఆలస్యమైతే పిల్లల కోసము, పిల్లల ఆనందం కోసం, పిల్లల చదువుల కోసం కూడా కుటుంబ కలుసుకోవడానికి సోమవారం శివునికి అభిషేకించడం వలన, శివనామ జపం చేయడం వలన, ఉపవాసాలు ఉండడం వలన కూడా మనకు మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పేసి మనం నమ్మొచ్చు. వ్రతాలు, సంప్రదాయము, సోమవారం వినాయక వ్రతము, శివ పూజ, శివవ్రతము చాలా ప్రసిద్ధి చెందిందిగా మనం చెప్పుకోవచ్చు. దేవా శంభో శంకర. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం.